Bayyaram మండల కేంద్రంలో లంబాడి కుల పెద్దలు, గిరిజన సంఘాలు, ఉద్యోగ సంఘాల జేఏసీ నాయకులతోటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత 10-15 రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం. మరి ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ, ఒక ఎమ్మెల్యేగా ఉంటూ, మరి లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ అప్పీల్ చేయడం మరి ఇది మంచి పద్ధతి కాదు. ప్రశాంతంగా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఒక అలజడి సృష్టించి రాజకీయ లబ్ధి కోసం రెండు తెగల మధ్య గొడవలు క్రియేట్ చేయాలని చూస్తున్నారు. ఇక్కడ లంబాడి కానీ గిరిజనులు, ఆదివాసులు, లంబాడి కోయ సోదరులు మేము అన్నదమ్ముల లెక్క కలిసిమెలిసి ఉన్నాం. మరి ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో మరి కొంతమంది వ్యక్తుల స్వార్థం కోసం, కొంతమంది రాజకీయ లబ్ధి కోసం కావాలని ఈ యొక్క తెగల మధ్య పంచాయతీ పెట్టి రాజకీయ లబ్ధి కోసం ఈ విధంగా వారి యొక్క ప్రయోజనాల కోసం రెండు తెగలను గొడవలు సృష్టించి, ఈ గొడవల వెనకాల ఫలానా తెల్లం వెంకట్రావు గారు, మాజీ ఎంపీ సోయం బాబురావు గారు వాళ్ళు క్రియేట్ చేసేసి దీన్ని ఒక సినిమా నడిపించి, అంటే ఇది మొత్తం ఆదివాసీ తెగలు మొత్తం మా వెనకాలనే ఉన్నారు అనే ఒక భయభ్రాంతులకు గురి చేసి కేవలం వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ రాజకీయ లబ్ధి కోసమే ఇక్కడ మేము అన్నదమ్ముల లెక్క గిరిజన ఆదివాసులం కలిసిమెలిసి ఉన్న తరుణంలో కావాలని సృష్టిస్తున్నారు. మరి కోయ సోదరులు, మరి మీరు కూడా ఈ విషయంలో ఆలోచన చేసుకోండి, ఆలోచన చేయాలి. మేము 1976 సంవత్సరంలో రాజ్యాంగబద్ధంగానే ఎస్టీ జాబితాలో చేర్పించారు. రాజ్యాంగబద్ధంగానే ఆనాటి కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో మమ్మల్ని మరి ఎస్టీలో తీసుకున్న విషయం తెలిసిందే. అది కూడా ఆర్టికల్ 344, 342 ప్రకారం మరి 1976లో ఎస్టీ జాబితాలో చేర్పించడం జరిగింది. మరి ఇప్పటికైనా ఈ రెండు తెగల మధ్య గొడవలు క్రియేట్ చేస్తే బాగుండదని ఈ సందర్భంగా మేము తెల్లం వెంకట్రావు గారిని మరి బాబురావు గారిని హెచ్చరిస్తున్నాం. గిరిజనుల ఐక్యత! లంబాడీల ఐక్యత! గిరిజనుల ఐక్యత! లంబాడీల ఐక్యత!